పెంపకంలో పద్ధతులు మారొచ్చు, కానీ ప్రేమ ఎప్పుడూ ఒకటే. ఆ మార్పేంటో ఇప్పుడు చూద్దాం.
కాలం మారింది నిజమే, కాని తల్లిదండ్రుల ప్రేమలో మాత్రం ఏ మార్పు లేదు. అయితే ఆ ప్రేమను చూపించే పద్ధతులు మాత్రం చాలా మారిపోయాయి. ఈ మార్పును అర్థం చేసుకోవాలంటే మూడు తరాల పెంపకాన్ని మనం చూడాలి.
మొదటగా మన తాతల తరం. వాళ్లకి క్రమశిక్షణే అన్నిటికన్నా ముఖ్యం.
కాదు అని కఠినంగా చెప్పడమే ప్రేమ అనుకునేవాళ్లు. పెద్దవాళ్ల మాటకు ఎదురుండేది కాదు.
దీనివల్ల గౌరవమైతే పెరిగింది, కాని దాని వెనకే ఓ చిన్న భయం కూడా ఉండేది.
సరే, ఇక మధ్యతరానికి వద్దాం. వీళ్లది కాస్త స్ట్రిక్ట్ అయినా ప్రేమగా ఉండే పద్ధతి. వీళ్ళు చదువుకి ప్రాధాన్యత ఇచ్చారు, కానీ సొంతంగా ఎదగడానికి కూడా ప్రోత్సహించారు. దీంతో పిల్లలు బాధ్యతగా పెరిగారు, కానీ వాళ్ళ ఫీలింగ్స్ బయటపెట్టడంలో కొంచెం వెనకబడ్డారు. ఇక ఇప్పుడు కొత్త తరం. ఇక్కడ తల్లిదండ్రులు పిల్లలతో ఫ్రెండ్స్లా ఉంటున్నారు. ఇక్కడ మార్పు చాలా క్లియర్గా ఉంది. రూల్స్ కన్నా ఎక్కువగా కమ్యూనికేషన్కే విలువిస్తున్నారు. ఇది పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెంచుతుంది, కానీ హద్దులు లేకపోవడం వల్ల కొంచెం గందరగోళం. మరి ఈ మూడింటిలో ఉత్తమైన పద్ధతి ఏది? అసలలా ఒకటుంటుండా? నిజానికి ఏ తరంలో అయినా ప్రేమ ఒక్కటే, దాన్ని చూపించే పద్ధతే మారుతూ వస్తోంది.
అందుకే ఆదర్శ పెంపకం అంటే ఈ మూడు తరాల మంచి లక్షణాల కలయికే.
అంటే బంధాలు మారినా తల్లిదండ్రుల ప్రేమ మాత్రం ఎప్పటికీ మారదు. మరి ఫ్యూచర్లో పెంపకం ఇంకెలా ఉండబోతోందో?